మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగిన వైయస్సార్ జయంతి కార్యక్రమాల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మర్రిపాడు మండలం మరియు ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో పాల్గొన్న ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి మొదట మర్రిపాడు వద్ద వైయస్సార్ విగ్రహానికి నివాళులర్పించి కేక్ కట్ చేసి జయంతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆత్మకూరు పట్టణానికి చేరుకుని ఎంజీఆర్ బస్టాండ్ వద్ద ఉన్న వైయస్సార్ విగ్రహానికి పూలదండ వేసి వారి చిత్రపటానికి పూలాభిషేకం చేశారు. అనంతరం భారీగా కేక్ కట్ చేసి వైఎస్ఆర్కు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల ఆమోదయోగ్యమైన ప్రజాపాలన అందించి రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నతమైన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, వారి జయంతి పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అలాగే ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో తమ పార్టీ ఓటమికి విశ్లేషణ చేపడుతున్నట్లుగా ఈ సందర్భంగా మేకపాటి తెలిపారు. అలాగే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, కార్యకర్తలపై కక్ష సాధింపు చర్యగా వారి ఆస్తులు ధ్వంసం చేయడం, వారిపై దాడికి పాల్పడడం మంచి పద్ధతి కాదంటూ హితవు పలికారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి దినం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ దేవుడు లాంటి మనిషి. ఆయన పరిపాలన తర్వాత ఈ రోజుటి కూడా రాష్ట్ర ప్రజలే కాకుండా దేశంలో ప్రజలైన అందరూ ఆయన పెట్టిన కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ అది ఒక ఎగ్జాంపుల్గా చూసుకొని పరిపాలన ఏ విధంగా చేయాలి అని వేరే రాష్ట్రాల్లో కూడా పాటిస్తూ ఉన్నారు. ఆయన పెట్టిన పథకాలు కానీ, స్టూడెంట్ ఫీ రీయింబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కానీ రకరకాలుగా పెడుతూ ప్రజలందరినీ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని కార్యక్రమాలు పెడుతూ రాష్ట్రంలో అభివృద్ధి కూడా, అంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద కానీ, ఇండస్ట్రీ మీద కానీ రకరకాలుగా చేస్తూ పరిపాలన ఏ విధంగా ఉంటుంది అని అందరినీ చూపించారు. అట్లాంటి పరిపాలన అందరూ కోరుకుంటున్నారు కూడా. కొంతమంది అయితే కొన్ని ఊర్లలో పొలాలు లాగటం, కక్ష రాజకీయాలు మొదలు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇప్పుడు దాకా ఎప్పుడు ముందు జరగలేదు, మొదటిసారిగా జరుగుతాం. కానీ వాళ్ళు కోరుకునేది ఏంటంటే ఇట్లాంటి జ కార్యక్రమాలు ఇమ్మీడియట్గా ఆపేయమని. ఇప్పుడు అట్లాంటి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు ప్రాంతంలో మొదలు పెడితే ఇప్పుడు ఒక చిన్న మొక్కలాగా కనపడింది, రాబోయే రోజులు ఒక పెద్ద చెట్టు అయి కూర్చుంటారు. అట్లాంటిది మన ఆత్మకూరులో ఉండకూడదని చెప్పేసి మేము అందరూ కోరుకుంటున్నాం.